మంత్రివర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కల్తీ మద్యంపై నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందో, ఆ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అన్న గారి నాయకత్వంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ నిరసన తెలపడానికి కారణం ఏమంటే, గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మద్యం ప్రియుల కోసము తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. అప్పట్లో ఎక్సైజ్ శాఖ కానీ రాజకీయ మేధావులు కానీ చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. ఎట్లా ఇస్తాడు బా చంద్రబాబు నాయుడు తొంభై తొమ్మిది రూపాయలకే అని చెప్పేసి. ఈరోజు తొంభై తొమ్మిది రూపాయలకి ఎందుకు ఇస్తున్నాడంటే, కుటీర పరిశ్రమల మాదిరిగా ఏదైతే మొలకల చెరువులో ఈ మధ్యకాలంలో కల్తీ మద్య మద్యం తయారీ కేంద్రం వెలుగులోకి వచ్చిందో, అలాంటి కేంద్రాలు జిల్లా వ్యాప్తంగా ఉన్నాయని చెప్పేసి మాకు అనుమానాలు ఉన్నాయి. ఆ కుటీర పరిశ్రమల ద్వారా ఈ కల్తీ మద్యం సరఫరా చేసి తొంభై తొమ్మిది రూపాయలకు రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేసి ప్రజల ప్రాణాలతో ఈ కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, అలాగే ఈ మద్యం షాపులను కూడా ప్రైవేటీకరణ మాదిరి ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. ఈ రాష్ట్రంలో ఆర్థిక మాధ్యం ఏ విధంగా ఉందో మనందరికీ తెలుసు. ఆర్థిక మాధ్యం దెబ్బతో వ్యాపారాలు లేవు, జనజీవనం ప్రశ్నార్థకంగా మారింది. షాపులకు బాడుగులు కట్టుకోలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజానికం ఉంటే, కానీ మ మందుల షాపులు మాత్రం, వైన్ షాపులు మాత్రం ఉదయం ఆరు గంటలకే ఓపెన్ అవుతా ఉన్నాయి, రాత్రి పదకొండున్నర వరకు కూడా ఓపెన్లోనే ఉంటాయి. దీన్ని ఎక్సైజ్ శాఖ తీవ్రంగా పరిగణించాలా. ఎక్సైజ్ శాఖ దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఏదైతే కల్తీ మద్యం తయారీ కేంద్రాలు ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని నెలకొకసారి ప్రతి మద్యం దుకాణాన్ని ర్యాండమ్ చెకప్ చేయాలని చెప్పేసి ఎక్సైజ్ శాఖను మా డిమాండ్గా కోరడం జరిగింది. అలాగే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఏవైతే ఎంఆర్పి రేట్ కన్నా పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ అమ్ముతా ఉన్నారో అటువంటి షాపుల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ ఉంచడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, పట్టణంలో బెల్ట్ షాపులు ఉన్నాయి. అలాగే పర్మిట్ రూములు పర్మిషన్ లేకుండా పర్మిట్ రూములు విచ్చలవిడిగా ఓపెన్ అవుతా ఉన్నాయి. వీటన్నిటిపైన ఎక్సైజ్ శాఖ అనేది దృష్టి పెట్టాలా, వెంటనే పర్మిషన్ లేని పర్మిట్ రూములను రద్దు చేయాలా, బెల్ట్ షాపులన్నింటినీ రద్దు చేసి ప్రజా జీవనాన్ని, ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రభుత్వం అనుసరణంగా ఎక్సైజ్ శాఖ మీద ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.